ముందొచ్చిన చెవులు కంటే వెనకొచ్చిన కొమ్ములు గొప్ప అన్నట్టుంది వైసీపీలో యాంకర్ శ్యామల వ్యవహారం. అమ్మనాబూతులు తిట్టి అదే స్థాయిలో చిన్న పెద్ద చూడకుండా పచ్చి తిట్లు తిట్టిన రోజా ఉన్నది అమ్మి పార్టీ కోసం ఖర్చు పెట్టి టీడీపీ వాళ్లతో నానా మాటలు అనిపించుకున్న vidadala rajini యాంకర్ శ్యామల ముందు చిన్నబోయారు. కొత్త గ్లామర్ పేరుతో వైసీపీ అధినేత జగన్ యాంకర్ శ్యామలకి ఇచ్చిన వెయిట్ చూసి రోజా అలాగే రజనీలకు మింగుడు పడడం లేదు. ఇప్పుడు పార్టీ కోసం ఉన్నదమ్ముకున్న మాకు ఇప్పుడు అసలు విలువలేదు అంటూ తమ సన్నిహితుల వద్ద కన్నీరు మున్నీరుగా వాపోతున్నారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో యాంకర్ శ్యామల పెద్ద హడావిడి చేయలేదు. 2019 ఎన్నికలకు ముందు తన భర్త నరసింహారెడ్డితో కలిసి వైసీపీలో జాయిన్ అయింది యాంకర్ శ్యామల. ఇక 2024 ఎన్నికలకు ముందు మళ్లీ యాక్టివ్గా పనిచేస్తూ మీడియాలో ఇంటర్వ్యూ ఇస్తూ అప్పుడప్పుడు చంద్రబాబు నాయుడిని కించపరిచే విధంగా కథలు చెబుతూ మీడియాలో బాగా హైలైట్ అయింది. ఇక వైసీపీ సపోర్ట్ మీడియా కూడా యాంకర్ శ్యామలకు కాస్త గ్లామర్ ఉండడంతో వెయిట్ ఇచ్చింది. ఆమె ఏది మాట్లాడినా సరే వైసీపీ సోషల్ మీడియా కూడా వెంటనే షేర్ చేయడం, హడావిడి చేయడం వంటివి జరిగాయి. ఇక వైసీపీ అధికారంలో నుంచి దిగిన తర్వాత యాంకర్ శ్యామలకు అధికార ప్రతినిధి అనే పదవి ఇచ్చారు. ఇక అప్పటి నుంచి మేడం గారి హడావిడి అంతా ఇంతా కాదు. మీడియాలో వేసే చిందులు గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇక వైసీపీ నేతలు కూడా ఆమెకు గట్టిగానే వేటిస్తున్నారు. కార్తీక మాసంలో అనంతపురం జిల్లా ధర్మవరంలో జరిగిన రెడ్డికుల కార్తీక సమారాధన కార్యక్రమానికి గెస్టుగా ఈమెను ఇన్వైట్ చేశారు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి. ఆ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అదే సామాజిక వర్గానికి చెందిన రోజాను ఇన్వైట్ చేయకుండా ఆమెను ఇన్వైట్ చేయడం పట్ల అప్పట్లో వైసీపీ నేతలు కేతిరెడ్డిపై కాస్త ఫైర్ అయ్యారు. ఇక ఇప్పుడు కూడా మీడియాలో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేస్తూ అప్పుడప్పుడు పొడుపు కథలు చెబుతూ సోషల్ మీడియాను షేక్ చేస్తుంది యాంకర్ శ్యామల.
అదే ఒక సామెత చెప్తారు చూసారా, వడ్డించేవాడు మనవాడైతే అన్నట్టు, పైన వాళ్ళు ఉన్నారు కదా చూసుకుంటారు అనేటువంటి ఒక ధైర్యం. ఆ ధైర్యాన్ని గనక వీళ్ళు పోగొడితే ఎవడైనా సరే, మనవాడైనా పైవాడైనా తప్పు చేస్తే కాళ్ళు విరగ్గొడతాం, శిక్ష పడేలా చేస్తాం అని ఎవరైనా మాట్లాడితే బయటకు వచ్చి వాళ్ళకి ఒక భయం ఉంటుంది. తప్పు చేసే ముందు ఒకసారి ఆలోచిస్తారు.
అయితే దీనిపై వైసీపీ నాయకత్వం వద్ద vidadala rajini అలాగే RK Roja ఇద్దరూ తమ అసంతృప్తిని వెళ్లగక్కారట. ఒక పక్క తమను కేసులు పెట్టి బెదిరిస్తుంటే అయినా సరే తాము ధైర్యంగా బయటికి వచ్చి మాట్లాడుతున్నామని, అలాంటి తమకు మీడియాలో ఎటువంటి ప్రియారిటీ ఇవ్వడం లేదని, వైసీపీ సపోర్ట్ మీడియాతో పాటుగా సోషల్ మీడియా పేజెస్లో కూడా తమ మాటలకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అంటూ వాళ్ళిద్దరూ ఆవేదన వ్యక్తం చేశారట. జగన్ కోసం తాను రోడ్ల మీదకు వచ్చి ఎన్నో కష్టాలు పడ్డానని, జగన్ కష్టాల్లో ఉన్నప్పుడు తాను ఆయన వెంటనే నడిచానని రోజా గతాన్ని గుర్తు చేసుకుంటే, ఇక vidadala rajini వైసీపీ కోసం తన ఆస్తులు కూడా అమ్ముకున్నారని, అప్పట్లో టీడీపీలో బలమైన నాయకుడిగా ఉన్న ప్రత్తిపాటి పుల్లారావును ఎదిరించి పార్టీలో జాయిన్ అయ్యి పార్టీకి ఆర్థికంగా అండదండలు అందించారని, అలాంటి తన మీద కేసులు పెట్టి కూడా ఇప్పుడు వేధిస్తున్నారని, ఇలాంటి టైంలో మీడియాలో కనీసం తమకు సపోర్ట్ లేదని, కొత్తగా వచ్చిన వాళ్లకు పార్టీలో ఇస్తున్న ఇంపార్టెన్స్ చిరాకుగా ఉందంటూ vidadala rajini వైసీపీ కీలక నేతల వద్ద తన ఆవేదన వెళ్లగక్కారు. ఎవరు ఏంటి అనేది పార్టీ అధిష్టానం ఆలోచించుకోకపోతే భవిష్యత్తులో కష్టాలు తప్పవని, అసలు ఆమె ఊరు పేరు ఎవరికీ తెలియదని, అలాంటి వ్యక్తికి అధికార ప్రతినిధి హోదా ఇచ్చి ఏ విధంగా సపోర్ట్ చేస్తారంటూ మరికొంతమంది మహిళా నేతలు కూడా మండిపడుతున్నారు. జగన్ కోసం జీవితాన్ని త్యాగం చేయడానికి కూడా సిద్ధమైన తమకంటే ప్యాకేజ్ కోసం మీడియా ముందు హడావిడి చేసే యాంకర్ ఎక్కువైందా అంటూ ఒక మహిళా నేత నేరుగా సజ్జల రామకృష్ణారెడ్డి వద్ద అసహనం వ్యక్తం చేశారట. పార్టీ అధికారంలోకి తిరిగి రావాలి అంటే ఇలాంటి వాళ్లను ఎంకరేజ్ చేయవద్దని, వాళ్ల వల్ల ఒక్క ఓటు కూడా పడదంటూ సజ్జల వద్ద తేల్చి చెప్పారట vidadala rajini. ఒకానొక టైంలో భయపడి దండాలు పెట్టిన యాంకర్ శ్యామల ఇప్పుడు హడావిడి చేస్తే వైసీపీ సోషల్ మీడియా ఏ విధంగా ఆమెను పైకి లేపుతుంది అంటూ వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జీల వద్ద కూడా vidadala rajini ఫైర్ అయ్యారు.